నమస్కారం, Pratidhwani కి స్వాగతం. రెవెన్యూ వ్యవస్థలో కీలక మార్పు దిశగా నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. వివాదాల సుడిలో ధరణి పూర్తి సంస్కరణతో పాటు పేరు మార్చేందుకు రంగం సిద్ధం చేశారు. సాగు భూముల రిజిస్ట్రేషన్లు, మ్యుటేషన్ల సేవల పోర్టల్ ధరణిని ఇకపై భూమాతగా పిలవనున్నట్లు అధికారిక వర్గాల సమాచారం. అందుకు సంబంధించిన నూతన ఆర్ఓఆర్ చట్టం ముసాయిదా కూడా సిద్ధమైనట్లు చెబుతున్నారు. మరి ధరణి అనుభవాల నేపథ్యంలో భూమాత ఎలా ఉండాలి, రెవెన్యూ చిక్కుముళ్లన్నీ విడదీసేలా కొత్త ఆర్ఓఆర్ చట్టం ఏ విధంగా ఉంటే మేలు, ప్రభుత్వ ఆలోచనలు ఏమిటి, ఇన్నేళ్ల రైతుల ఆందోళనలు, ఆవేదనల నేపథ్యంలో ఏ ఏ అంశాలు తప్పక దృష్టిలో పెట్టుకోవాలి, ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్నవారు చరణ్ కౌశిక్ యాదవ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి హైదరాబాద్ నుంచి, మఠం శివశంకర్, తెలంగాణ రెవెన్యూ ఉద్యోగుల సంఘం మాజీ అధ్యక్షుడు హైదరాబాద్ నుంచి. చరణ్ గారు, నూతన ఆర్ఓఆర్ చట్టం ధరణి స్థానంలో భూమాత విషయంలో ప్రభుత్వం ఆలోచనలు ఏంటి?
నమస్తే. ప్రధానంగా ఆనాడు ధరణి తీసుకురావడంతో పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరికీ చాలా ఇబ్బందులు జరిగాయి. లక్షల ఎకరాలు ధరణిల ద్వారా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి ఎలక్షన్ల సందర్భంగా మేము భూమాతను తీసుకొస్తామని చెప్పేసి మాట ఇచ్చి మాట నిలుపుకునే ప్రయత్నంలో భాగంగా ధరణి ద్వారా ఐదు మంది సభ్యులతోటి కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళు ఎనిమిది రాష్ట్రాల్లో విజిట్ చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కొత్తని ద చట్టాన్ని తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం భావించి మూడవ అసెంబ్లీ సమావేశంలో కొత్త చట్టాన్ని తీసుకురాబోతూ ఉంది.
రైట్ సార్, శివశంకర్ గారు, భూమాత కావచ్చు లేదా మరేదైనా పేరు కావచ్చు, ధరణి స్థానంలో వచ్చే రెవెన్యూ వ్యవస్థ ఎలా ఉండాలి, ప్రభుత్వం అనుభవాలు ఏం చెబుతున్నాయి?
సార్, గతంలో ధరణి అనేది చాలా ఒక పెద్ద కుంభకోణం అనే చెప్పవచ్చు. ఎందుకంటే రెవెన్యూ రికార్డును సరిచేయకుండా, మరి ఏది చేయకుండా ధరణిలో తీసుకొచ్చి తప్పుల తడకం తెచ్చి దాన్ని ఎవరూ సరిచేయడానికి వీల్లేనంత ఘోరంగా దాన్ని తయారు చేసి పెట్టడం జరిగింది. ఆ ఇష్యూనే మరి పార్టీ ఎలక్షన్లో తీసుకుపోయి దీన్ని మార్పులు చేస్తామని ఒక ఎజెండాతో తీసుకొచ్చి దానివల్లనే ప్రజల్లో తిరుగుబాటు వచ్చి దాన్ని మరి మార్పు చేయడం జరిగింది. మనందరూ తెలుసు, తహసీల్దార్ల మీద కూడా అక్కడున్న లొసుగులతోటి ఆ అధికారుల మీద కూడా దాడులు జరిగిన విషయం మనందరూ తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మరి మార్పులు చేయాలని అనుకుంది. అది ఒక మంచి ఆలోచన. సరే, పేరు గురించి పెద్ద సమస్య కాదు, పేరు ఏది పెట్టినా ప్రజలకు అందుబాటులో ఉండే ఇది కావాలి కాబట్టి ప్రభుత్వం భూమాత అనేది ఇది ఎలక్షన్లోనే పెట్టుకొచ్చింది కాబట్టి మనం పేరు గురించి మనం అంత వివాదాస్పదమైంది ఏం కాదు. మార్పు అనేది అవసరం. దానికి ఒక కమిటీ కూడా వేశారు. అయితే దాంట్లో కూడా మరి ప్రాక్టికల్గా ఎంత జరిగిందనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
కమిటీ విస్తృతంగా చర్చించడం జరిగింది అని నేను అనుకోవట్లేదు. ధరణిలో అసలు ధరణి అనేది ఏంటంటే కంప్యూటరైజ్ రెవెన్యూ రికార్డును కంప్యూటరైజ్ చేయడం జరిగింది. అంతకంటే దాంట్లో జరిగిన గొప్పతనం ఏమీ లేదు. కానీ ఇప్పటికి కూడా పహానీలు రాయడం లేదు. గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థ మొత్తం నిర్వీర్యమైంది. ఇవాళ గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థనే లేదు. కేవలం మండల స్థాయిలో మండల స్థాయిలో కూడా ఈ ఎంఆర్ఓకు అవసరమైన ఇది లేదు, సిబ్బంది లేదు, మా తను పర్యవేక్షణ లేకుండా పోయింది. వీటన్నిటితోటి మరి ఘోరంగా తయారైందని చెప్పి చెప్పొచ్చు.
అది ఎలా ఉండాలని మీరంటారు?
మరి ఇప్పుడు ప్రభుత్వం సార్ యాక్చువల్గా రెవెన్యూ వ్యవస్థ కంపల్సరిగా ఒక రిప్రజెంటేటివ్ గవర్నమెంట్ తరఫున రెవెన్యూ అడ్మిని ఇది ఇది పరిపాలనా విభాగం సార్ అది. కాబట్టి గ్రామ స్థాయిలో తప్పనిసరిగా ఒక మన ప్రతినిధి అనేది, అడ్మినిస్ట్రేటివ్ ప్రతినిధి అనేది ఒకటి అవసరం. ఈరోజు వీఆర్ఏ లేరు, వీఆర్ఓ లేరు, అందరినీ కూకుటి వేలతోటి పీకేసారు. ఊళ్ళో ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో ఇవాళ ఉంది. కాబట్టి గ్రామ స్థాయిలో ప్రప్రథమంగా నన్ను అడిగితే చట్టం కంటే ముందు చేయాల్సిన పని గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత మండల స్థాయిలో చేసిన తర్వాతనే ఈ యొక్క మార్పులు చేస్తే మరి అది ఒక ప్రాక్టికల్గా మంచి ఇది ఇస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను సార్.
రైట్. చరణ్ గారు, ధరణి సమస్యలపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఐదుగురు సభ్యుల కమిటీ ఏం సిఫార్సులు చేసింది? కొత్త ఏర్పాట్లలో వాటిలో ఎన్నింటికి అవకాశం కల్పిస్తున్నారు?
సార్, ప్రధానంగా ధరణి కమిటీ ఐదు మందితో ఏర్పాటు చేసినట్టు కమిటీ ప్రధానంగా ట్రిబ్యునల్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ధరణి కమిటీ సూచన చేసింది. అదే కాకుండా గతంలో సెంట్రల్ డీసెంట్రలైజేషన్ లేకుండా సెంట్రలైజేషన్గా ఉండడం మూలంగా ప్రధానంగా ఎంఆర్ఓలు కావచ్చు, విఆర్ఓలు కావచ్చు, అదేవిధంగా ఆర్డీఓలకు పని లేకుండా అయిపోయింది. కాబట్టి ఇది గతంలో ఏ విధంగానైతే ఆర్ఓఆర్ చట్టం ఉందో విఆర్ఓ వ్యవస్థను పునరుద్ధరించాలని, అదే కాకుండా ఎంఆర్ఓకు గతంలో ఉన్నటువంటి ఏదైతే రైట్స్ని అవన్నీ ఇవ్వాలని, అదే కాకుండా దీనికి రెవెన్యూ న్యాయస్థానాలు ఉన్నట్లయితే ప్రధానంగా సమస్యలను కూడా పరిష్కారం అవుతాయని చెప్పేసి ధరణి కమిటీ సూచనలు చేయడంతో ప్రధానంగా మరొకసారి ధరణి చట్టానికి సంబంధించి పూర్తి స్థాయిలో భవిష్యత్తులో సమస్యలు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ట్రిబ్యునల్స్ కావచ్చు, విఆర్ఓ వ్యవస్థ కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, అదే అడిషనల్ కలెక్టర్ కావచ్చు, ఇదంతా కూడా జిల్లా స్థాయిలోనూ పరిష్కారం అయ్యే విధంగా ధరణి కమిటీ సూచనలు చేసింది. గతంలో ధరణి ప్లేస్లో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి కమిటీ సెంట్రలైజేషన్ అంటే ఓన్లీ సీసీఎల్ఏ దగ్గర మాత్రమే పరిష్కారం లభించేది. ఆనాడు కలెక్టర్ కావచ్చు, అడిషనల్ కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, అదేవిధంగా ఎంఆర్ఓలకు ఎలాంటి అంటే వారి వారితో పని లేకుండానే సీసీఎల్ఏ పోయే అవకా అవకాశం కల్పించడంతో ప్రధానంగా ఆనాడు రైతులకందరికీ ఇబ్బంది జరిగింది. కాబట్టి అట్లా ఉండొద్దంటే ఖచ్చితంగా విఆర్ఓ వ్యవస్థను పునరుద్ధరించి ఖచ్చితంగా ఎంఆర్ఓ ఆర్డీఓ స్థాయిలోనే సమస్య పరిష్కరించే విధంగా కొత్త ధరణి చట్టాన్ని తేబోతా ఉన్నారు. అదేవిధంగా రైతులకు ఇబ్బంది జరగకుండా చూసే ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వం పకడ్బందీ ఏర్పాటు చేస్తూ ఉంది.
రైట్. శివశంకర్ గారు, నూతన ఆర్ఓఆర్ చట్టం ముసాయిదాను ఇప్పటికే ప్రభుత్వం ప్రజల ముందు పెట్టింది. దాన్ని చూసిన తర్వాత మీకేమనిపించింది? ఆశించిన అన్ని మార్పులకు చోటు కనిపించిందా?
సార్, ముందుగా అసలు దీన్ని ఇష్యూను డైవర్ట్ చేశారని నేను అనుకుంటున్నా. అంటే ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టిస్తున్నారేమో అనిపిస్తుంది. ఇక్కడ చట్టం ఎక్కడ ఎవరికి చేయలేదు. చట్టాన్ని ముందు తీసుకొచ్చి అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థను పునర్నిర్మాణం జరగకుండా ఇప్పుడు అంత మార్పు అంతా రెవెన్యూ చట్టంతో ఏదో జరిగిపోతుంది అనుకోవడం పొరపాటు. ముందు గ్రామ స్థాయిలో రెవెన్యూ యంత్రాంగాన్ని పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఎంఆర్ఓ వ్యవస్థను ఇంకా పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరూ చేసిన తర్వాత ఈరోజు కొన్ని లక్షల సంఖ్యలో పెండింగ్ ఉన్నాయండి కేసెస్, రికార్డులు తప్పుబడి. వాటిని ఎవరు సరి చేయాలా? ఇవాళ అన్నీ తీసుకెళ్ళి చాలామంది అప్లై చేయలేదండి. రైతులు సామాన్యులు, అందరు ఎడ్యుకేటెడ్స్ కాదు. ఇవాళ మీ సేవలో తీసుకొచ్చి ఏదో అప్లై చేసిన వాళ్ళ గురించే మనం లెక్కలు చెప్తున్నాం. అప్లై చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ చట్టాన్ని తీసుకొచ్చి ఇమీడియట్గా మనం ప్రజల మీద రుద్దుతాం అనుకుంటే కూడా గ్రామస్థాయిలో దానికి అంత ఇది ఉండదు. నా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వాన్ని బహుశా తప్పుదోవ పట్టించుంటారు ఎవరు అని నేను అనుకుంటున్నా. ముందు గ్రామస్థాయి వ్యవస్థను నిర్మాణం చేసిన తర్వాత చట్టంలో ఎక్కడైనా లొసుగులు ఉండొచ్చు, చట్టం మొత్తం తప్పు అని నేను అనను. ఎక్కడైనా ఉంటే వాటిని మార్పు చేసుకోవడంలో ఇది లేదు. కానీ ముందు ఈ వ్యవస్థను పునర్నిర్మాణం జరగకుండా మళ్ళీ చట్టాన్ని తెచ్చి ఆ కొత్త చట్టంలో ఇది తప్పు ఒప్పు అని చెప్పే ఇది పరిస్థితి లేకుండా కింద ఇంప్లిమెంట్ చేసే వాళ్ళు లేకపోవడం వల్ల ఇది మళ్ళొక దీనికి దారితీస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాం సార్.
అంటే అంత గతంలో ఉన్న ధరణిలో ఎన్ని షెడ్యూల్స్ ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని షెడ్యూల్స్తో ఈ చట్టాన్ని ఒక ముసాయిదాన్ని తీసుకొని వస్తున్నారు అసెంబ్లీ ముందుకు?
సార్, నేను అనేది ఏంటంటే చట్టం ధరణిలో ధరణి అనేది ఒక కంప్యూటర్ సిస్టమ్ సార్.
రైట్
దాంట్లో కొన్ని మాడ్యూల్స్ పెట్టారు. ఎవరికి ఏ గ్రీవియన్స్ ఉన్నా ఆ గ్రీవియన్స్ని అప్లై చేయడానికి వచ్చారు. నేను అనేది ఏంటంటే ఎవరైతే అప్లై చేసిండ్రో వాళ్ళ గురించే మనం మాట్లాడుతున్నాం. అప్లై చేయకుండా కొన్ని వేల సంఖ్యలో ఈరోజు గ్రామ స్థాయిలో ఉన్నాయి. వాళ్ళ తప్పులు పడ్డాయి కానివ్వండి, పిఓబీలో పడ్డాయి కానీ ఇవన్నీ అట్లే పెండింగ్ ఉన్నాయి. ఎవరో అవసరానికి కొద్దీ అది కూడా ఎడ్యుకేటెడ్ ఎవరో వాళ్ళకు గైడ్ చేస్తే తప్ప పోయే పరిస్థితులు ఇవాళ లేరు. నేను ఏంటంటే పూర్తిగా గ్రామస్థాయి రెవెన్యూ రికార్డును ప్రక్షాళన చేసిన తర్వాత ఈ మార్పు చేసే కంప్యూటర్ అయితే కంప్యూటర్ ధరణి అనేది నథింగ్ బట్ కంప్యూటర్, కంప్యూటర్లో ఎక్కించే సిస్టంలో మాత్రమే దానికి మనం భూమాత అని మార్చుకుంటున్నాం. ఓకే, పేరు గురించి ఇది ఉంది. సిస్టంలోకి మార్చడానికి ముందు గ్రామస్థాయిలో రికార్డును మనం మార్పాల్సిన అవసరం ఉంది. దానికి ముందు గ్రామస్థాయి రెవెన్యూ యంత్రాంగాన్ని పటిష్టం చేసి ల్యాండ్ రికార్డును అప్డేట్ చేసిన తర్వాతనే దీనిపైన మనం చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఏమైపోయిందంటే చట్టం చట్టం అని చెప్పి చట్టం దిక్కుపోతున్నారు. కానీ ఈ వ్యవస్థను ఎట్లా మనం మళ్ళీ ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది, ముందు టాప్ ప్రియారిటీకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది మా అభిప్రాయం సార్.
రైట్ అండి. ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం. రైట్ చరణ్ గారు, గతంలో ఇప్పుడు కూడా ప్రశ్నార్థకంగా ఉన్న మరో అంశం కౌలు రైతుల గుర్తింపు. ధరణిలో వారికి అవకాశమే లేకుండా ఉంది. కొత్త మార్పుల్లో అయినా దీనికి పరిష్కారం చూపిస్తారా?
ఎస్ సార్, ఖచ్చితంగా కౌలు రైతుల విషయంలో పూర్తిస్థాయి పరిష్కారం చూపించాలని చెప్పేసి ధరణి కమిటీగా సూచన చేసింది. ఎందుకంటే పైలట్ ప్రాజెక్టుగా రంగారెడ్డి జిల్లా యాచారం మండలం, నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలాల్లో ధరణి కమిటీ అక్కడ మొత్తం పూర్తి స్థాయిలో అక్కడ ఉన్న సమస్యలను కూడా ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు, కౌలు రైతులు అసలు కౌలు కాలం అనేది గతంలో లేదు కాబట్టి కౌలు కాలం ఉండే విధంగా కౌలు రైతులకు భవిష్యత్తులో సమస్యలు రాకుండా ఈ వచ్చే కొత్త చట్టంలో వారికి పూర్తి స్థాయిగా కౌలు రైతులు గుర్తించే విధంగా ఉండాలని చెప్పేసి ఆల్రెడీ ధరణి కమిటీ సూచనలు చేసింది. కాబట్టి ఖచ్చితంగా ధరణి కమిటీ సూచన మేరకు ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. అదే కాకుండా రైతు భరోసా సాయం కూడా కౌలు రైతులకి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం అన్నప్పుడు మేనిఫెస్టోలో పెట్టాం కాబట్టి మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఖచ్చితంగా కౌలు రైతులకు గుర్తించే కార్యక్రమం కావచ్చు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కౌలు రైతులకు గుర్తించకుండా వారికి అన్యాయం చేసింది కాబట్టి భవిష్యత్తులో అట్లా జరగకుండా ఉండాలని చెప్పి ప్రభుత్వం భావించి ధరణి కమిటీలో గతంలో జరిగిన తప్పులను కూడా సవరించే ప్రయత్నంలో భాగంగా పూర్తి స్థాయి కౌలు రైతులు పరిష్కారం చూపించబోతా ఉంది ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టం.
చరణ్ గారు, అలాగే ఇప్పుడు ఈ పైలట్ ప్రాజెక్టులో మీకు ఇంకా నిర్ణయాత్మకంగా అమలు చేయగలిగిన అంశాలు ఏమైనా మీరు పొందుపరుస్తున్నారా ఈ చట్టంలో?
సార్, ప్రధానంగా ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు టెరాసిస్ సంబంధించి కూడా ఫిలిప్పీన్స్ కంపెనీకి ఇచ్చిన సందర్భం కాబట్టి దేశంలో ఉన్నటువంటి ఎన్ఐసికి ఈ అంటే సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి బాధ్యతలను చూసే వ్యవహారాన్ని కూడా వారికి అప్పచెప్పారు. అదే కాకుండా రైతులకు సంబంధించి ఇంకా భవిష్యత్తులో ఏదైనా సమస్య రాకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి నిపుణులతో కూడా ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేస్తూ ఉన్నారు. దాదాపు పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి చట్టాలను కూడా అధ్యయనం చేసింది ధరణి కమిటీ. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో రైతులకు కావచ్చు, కౌలు రైతులకు కావచ్చు, అదేవిధంగా భూమిని నమ్ముకునే ఏ వ్యక్తి కూడా నష్టం జరిగే పనులు ఏది కూడా ఉండొద్దని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఆ దిశగా పూర్తిస్థాయి రెవెన్యూ చట్టం రాబోతూ ఉంది.
రైట్ అండి. శివశంకర్ గారు, గతంలో రద్దయిన విఆర్ఓ వ్యవస్థ పునరుద్ధరణతో పాటు ప్రత్యేకంగా రెవెన్యూ కోర్టులు ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. వాటి అవసరం, ఆవశ్యకత ఏంటి?
సార్, వందకు వంద శాతం అది ఉంది. అయితే ఈ ఏవైతే పైలట్ ప్రాజెక్టు పెట్టారో అది అన్నారు, నాకు తెలిసినంత మట్టు కమిటీ సభ్యులందరూ కూడా దానిపైన విస్తృతంగా చర్చించినట్టు నాకు అవగాహన లేదు. మనం కూడా చూస్తున్నాం ఎన్నిసార్లు దానిపైన ఏం చేసింది లేదు. సరే, ప్రభుత్వ ఉద్దేశం చాలా మంచిదే, కానీ ప్రాక్టికల్గా వచ్చినప్పుడు అక్కడ కొన్ని ఇబ్బందులు జరుగుతున్నట్టుగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ వచ్చి ఫస్ట్ చేయాల్సిన పని ఈ చట్టం కాదు, ముందు రెవెన్యూ వ్యవస్థను పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. చట్టం కంటే ముందు ఈ గ్రామ స్థాయిలో అడ్మినిస్ట్రేషన్ ఫిలప్ చేసి ఆ తర్వాత వాళ్ళు ప్రాక్టికల్గా వచ్చినప్పుడు ఎక్కడైతే చట్టం, ఇప్పుడు మనం ఈ పైలట్ ప్రాజెక్టులు కానీ ఇంకెక్కడ కానీ చట్టం అడ్డం రాలేదండి. గతంలో ఏం చేశారు, ధరణి అనే ఒక ప్రోగ్రాం తీసుకొచ్చి సెంట్రలైజ్ చేసిర్రు, పవర్స్ అన్ని సెంట్రలైజ్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చారు.
అందుకే కదా విఆర్ఓ వ్యవస్థ పునరుద్ధరణ అంటున్నది కూడా అందుకే కదా.
మోర్ ఎవర్ ఇవాళ తహసీల్దార్ అంటే ఎస్ ఎస్ అంటున్నారు. అంటే నేను అనేది ఏంటంటే చట్టం కంటే ముందు దాన్ని చేయాల్సిన అవసరం ఉంది. చట్టం లొసుగులు ఏమున్నాయో ఇంకా మనం ఐడెంటిఫై చేయలేదు. దానికంటే ముందు ధరణిని తీసుకొచ్చి ధరణిని రుద్దిండే తప్ప దాంట్లో ఈ తప్పులు ఉన్నాయని మనం ఎక్కడ ఐడెంటిఫై చేయలేదు. ఏ ఏ సెక్షన్ కింద ఏముంది అనేది మనం ఇప్పటివరకు మనం దాన్ని ఐడెంటిఫై చేయలేదు. మోరెవర్ ప్రాక్టికల్గా ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు ఉన్నది వాళ్ళ గ్రామ స్థాయిలో.
అదే ప్రాక్టికల్గా జరిగిన దాన్ని బట్టి వచ్చే ఫీడ్బ్యాక్ని బట్టి ఈ కోర్టులు ఏర్పాటు చేసినప్పుడు ఎలా ఉంటుంది అంటారు మీరు?
తర్వాత నెక్స్ట్ వచ్చి
ఒకవేళ వచ్చేసింది విఆర్ఓ వ్యవస్థ పునరుద్ధరణ జరిగింది,
ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ సార్, మేము ఎగ్జాక్ట్లీ నేను హండ్రెడ్ పర్సెంట్ గతంలో కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా మేము తిరగడం జరిగింది, మేము ప్రభుత్వానికి సూచన చేయడం జరిగింది. అయితే కంపల్సరిగా రెవెన్యూ కోర్టులు అవసరం సార్. జిల్లా స్థాయిలోనైనా అట్లీస్ట్ ఒక రిటైర్డ్ జడ్జు, ఓ రిటైర్డ్ డిప్యూటీ కలెక్టరు అట్లాంటిది ఒక కమిటీ వేసి ట్రిబ్యునల్స్ వేసి ఎక్కడికక్కడ డిస్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఎంత సెంట్రలైజ్ అయితే అంత ఇదైపోతుంది. నెక్స్ట్ వచ్చి ఇప్పుడున్న రికార్డులో చాలా పొరపాట్లు జరిగి ఉన్నాయి, వాటిని మనం సరిచేయాల్సుకోవాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని పక్కకు పెట్టేసి మనం ఈ చట్టం గిట్టం దిక్కు పోయే బదులు ముందు గ్రామ స్థాయిలో ఎస్
మీరు మొదటి నుంచి అదే ఒక్కటే పాయింట్లో ఉంటున్నారు. అయితే ఆ పాయింట్ తర్వాత ఒకవేళ మన చట్టం ఏర్పడుతుంది, అన్నీ అందులో పొందుపరుస్తారు, అసెంబ్లీలో చర్చిస్తారు, ఆ తర్వాత చట్టం ఏర్పడుతుంది. వచ్చిన తర్వాత ఆ వ్యవస్థకు అనుగుణంగానే మీరు గ్రామ స్థాయిలో వ్యవస్థను పటిష్టం చేయటం కావచ్చు, అవన్నీ జరిగిన తర్వాత ఈ కోర్టుల ఆవశ్యకత ఎలా ఉంటుంది అంటారు? పునరుద్ధరణ జరగటం మంచిదేనంటారు?
చాలా మంచిది సార్. ఇది గతంలో కూడా మనం ధరణి కంటే ముందు కూడా మనం ఈ డిమాండ్ పెట్టడం జరిగింది. ట్రిబ్యునల్స్ జిల్లా స్థాయిలో ఉండాల్సిందే, అప్పీలెంట్ అథారిటీ ఉండాలి. ఇవాళ ప్రతి చిన్న సమస్యకు కూడా కోర్టుకు పోవాల్సిన అవసరం వస్తుంది. కోర్టుల చుట్టూ తిరిగి మనకు తెలుసు కోర్టులో ఎంత తొందరగా న్యాయం జరుగుతుంది అనేది. అక్కడ చాలా కేసులు పెరిగిపోయినాయి. ఎక్కడికక్కడ సెంట్రలైజ్ చేసి డిస్టిక్ లెవెల్లో మనం ట్రిబ్యునల్ పెట్టడం అనేది చాలా మంచి ఆలోచన. మేము కూడా మంత్రి గారికి సూచించడం జరిగింది ఈ విషయంలో. మీరు జిల్లా స్థాయిలో ఇది పెడితే తప్ప ప్రజలకు భూమి ఉంది అంటే తాను హాయిగా ఉండే పరిస్థితిలో ఉండాలి. మోరేవర్ ఈ కౌలుదారులు కానీ పహనీలు ప్రతి సంవత్సరం పహనీలు రాయాలండి లోకల్గా. ఇవాళ ఇంకోటి ప్రభుత్వ రెవెన్యూ యంత్రాంగం ప్రభుత్వ యొక్క భూములను కాపాడాల్సిన అవసరం ఉంది. దానికి కూడా పటిష్టమైన యంత్రాంగాన్ని మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని మనము చేస్తే మంచి ఆలోచన, ప్రభుత్వం యొక్క ఆలోచన మంచిది. కానీ దానికంటే ముందు ఇట్లాంటి వ్యవస్థలను రెవెన్యూను నిర్వీర్యమైన రెవెన్యూ వ్యవస్థను కనుక పునరుద్ధరించజేసిన తర్వాత దీన్ని మనం చేసుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం.
రైట్. చరణ్ గారు, కొత్త ఆర్ఓఆర్ చట్టం, ధరణి నుంచి భూమాత మార్పు, ఇవన్నీ ఎప్పట్లోపు జరగచ్చు? ఈ మొత్తం ప్రక్రియలో విస్తృత సంప్రదింపులకు అవకాశం కల్పించామని నమ్మకంగా చెప్పగలరా?
సార్, ఇప్పటివరకు విస్తృత సంప్రదింపులన్నీ కూడా అయిపోయినాయి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తక్షణమే ధరణి కమిటీ ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వము. వాళ్ళు పద్దెనిమిది రాష్ట్రాల్లో అక్కడ ఉన్నటువంటి భూ ఇష్యూలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి చట్టాలను కూడా అధ్యయనం చేశారు. ఆ తర్వాత గతంలో ఉన్నటువంటి ఆర్ఓఆర్ చట్టం కావచ్చు, ఇప్పుడు వచ్చేటువంటి ఆర్ఓఆర్ చట్టం ఏ విధంగా ఉండాలా, విఆర్ వ్యవస్థను ఏ విధంగా పునరుద్ధరించాలా, అదే కాకుండా భూ ఆధార్ అని చెప్పేసి కొత్తగా కూడా ఒక ఆధార్ నెంబర్ లాగా ఒక భూమికి కేటాయించే విధంగా ఆధార్ నెంబర్ కూడా రాబోతూ ఉంది. అదే కాకుండా ట్రిబ్యునల్స్ రాబోతూ ఉన్నాయి. అదే కాకుండా వీఆర్ఓలు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, అడిషనల్ కలెక్టర్ కూడా పూర్తిస్థాయి పవర్స్ రాబోతూ ఉన్నాయి. ప్రతిదానికి సీసీఎల్ దగ్గరికి పోవాల్సిన అవసరం లేకుండా ఖచ్చితంగా జిల్లాలోనే పరిష్కారం అయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకుంటా ఉంది. అదే కాకుండా ధరణి సంబంధించి గత ప్రభుత్వం పెట్టినటువంటి ఎంఆర్ఓలు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసి అక్కడనే మోటేషన్ చేసే విధానం కూడా అందులో ఉన్నటువంటి మంచి విషయాలను ఉంచే విధంగా, అదేవిధంగా రైతులకు నష్టం జరిగే విషయాలన్నీ కూడా పూర్తి స్థాయిలో రైతులకు భవిష్యత్తును మేలు జరిగే విధంగా చట్టంలో మార్పు తేబోతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి భూమి ఉన్నా కూడా భూ రికార్డు సంబంధించి కావచ్చు, భూమి ప్రక్షాళన కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఆ చట్టం అనేది చాలా క్లియర్గా ఉంది, పకడ్బందీగా ఉందని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాలన్నీ కూడా తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఆ రీసెర్చ్ చేసే విధంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఆ దిశగానే చట్టం లేట్ అయినప్పటికీ కూడా, ఇప్పటివరకు ఎప్పుడో రావాల్సిన చట్టం లేట్ అయినప్పటికీ కూడా ఈ అసెంబ్లీ సమావేశాలనే పూర్తిస్థాయి చట్టాన్ని రూపకల్పన చేసుకొని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది.
అంటే ముసాయిదా ఎలా ఉందనేది మీకు ఏమైనా అవగాహన ఉందా? దాంట్లో అంటే ఈ షెడ్యూల్స్ తగ్గింపు కావచ్చు, అది ఎందువల్ల జరిగిందంటారు?
సార్, ప్రధానంగా ఇక్కడ ప్రధానంగా రైతాంగానికి అంటే ఈజీ మెథడ్లో ఉండాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఒక వ్యక్తి యొక్క భూమి సంబంధించి భయాందోళనకు గురి కాకుండా ఒకసారి రిజిస్ట్రేషన్ అయ్యి మోటేషన్ అయినట్లయితే ఖచ్చితంగా ఈ భూమి నా నుంచి పోదని చెప్పేసి భయం కలిగే విధంగా, కలగకుండా ఉండే విధంగా చట్టాన్ని రూపకల్పన చేస్తూ ఉన్నారు. ప్రధానంగా వీఆర్ వ్యవస్థ గతంలో లేకపోవడం మూలంగా, ఊర్లో అసలు పెద్ద దిక్కే లేకపోవడం మూలంగా అసలు ఆ భూమి ఎవరిది గుర్తించే కార్యక్రమం అవన్నీ కూడా ప్రాసెస్ అంతా లేట్ అయింది. కాబట్టి అట్లాంటి సమస్య ఉండొద్దంటే ఖచ్చితంగా వీఆర్ వ్యవస్థను పునరుద్ధరించాలా, ట్రిబ్యునల్ కోర్టు తీసుకురావాలా. అదేవిధంగా భూమికి సంబంధించినటువంటి ఆధార్ నెంబర్ సంబంధించి కూడా ఆధార్ నెంబర్ లాగా ఒక నెంబర్ తీసుకొచ్చే విధంగా ప్రభుత్వము కార్యాచరణ చేస్తూ ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకేమన్నా మార్పులు చేయాల్సి వస్తే కూడా ఆ చట్టంలో మార్పు చేసే విధంగా కూడా ప్రభుత్వము చర్యలు తీసుకునే విధంగా ముందుకు పోతూ ఉంది.
చరణ్ గారు, అంటే మీరు ఒక డేట్ చెప్పినట్లయితే ఎంతకాలంలో ఇది జరుగుతుందంటారు మొత్తంగా అమల్లోకి వచ్చేసి?
సార్, వాస్తవంగా చెప్పాలంటే ఈ అసెంబ్లీ సమావేశాల్లో పూర్తిస్థాయి చట్టం రాబోతూ ఉంది. కాబట్టి కొత్త సంవత్సరంలో అంటే సంక్రాంతి తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వము రైతు భరోసా సాయాన్ని కూడా పెంచుతూ ఉంది. కౌలు రైతులకు కావచ్చు, రైతు కూలీలకు కూడా రైతు భరోసా సాయం ఇవ్వాలని చెప్పేసి నిన్ననే డిప్యూటీ సీఎం గారు ప్రకటించారు. కాబట్టి ఖచ్చితంగా సంక్రాంతి తర్వాత కొత్త చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయబోతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం.
రైట్ అండి. శివశంకర్ గారు, మీరు చెప్పండి, భూ పరిపాలనాపరమైన సమస్యలను ప్రభుత్వం ఆశిస్తున్నట్లు గ్రామ మండల స్థాయిలోనే మ్యాక్సిమం పరిష్కరించాలంటే సంస్కరణలపై మీరేమైనా సూచనలు చేస్తారా?
సార్, నేను మే మోరేవర్ ఏంటంటే సర్వేయర్స్ కొరత కూడా ఉంది సార్. భూముల కొలతలు కూడా చాలా ఇంపార్టెంట్. మంత్రి గారు కూడా ఇంతకుముందు చెప్పారు, అది గుర్తించారు. ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, చేయాల ప్రజలకు చేయాలనే విషయంలో ప్రభుత్వం యొక్క శీలాన్ని మనం శంకించాల్సిన అవసరం లేదు. అయితే సర్వేయర్లను కూడా పూర్తి స్థాయిలో నియమించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నలుగురు నాలుగు మండలాలకు మూడు మండలాలకు కలిపి ఒక సర్వేయర్ ఉన్నాడు. సర్వేయర్లు కూడా మండల స్థాయిలో ఉండి ఈ భూమి గట్టు తగాదాలు చాలా ఉన్నాయి, వీటిని కూడా పరిష్కరించాల్సిన అవసరం ఉంది. సేమ్ ట్రిబ్యునల్స్ ఇప్పుడు చరణ్ గారు చెప్పినట్టుగా చట్టం రూపొందిస్తున్నారు, సరే ఇంకా మొత్తం బయటకు రాలేదు, దాని గురించి మనం ఇంకా మనం అప్పుడే మాట్లాడలేం. కానీ వాళ్ళ ఉద్దేశం అయితే చాలా పగ కరెక్ట్గా ఉంది. ఈ ఒకవేళ ఈ రెవెన్యూ వ్యవస్థను తీసుకురావడము, చట్టాల్లో మార్పులు అవసరమైన తీసుకోవడము, సర్వే వ్యవస్థను పునర్నిర్మించడం ఇవన్నీ జరిగితే తప్పకుండా మరి మేలు జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ధరణి పుణ్యాన పట్టేదారు ఎవరున్నా ఏ విధంగా వచ్చినా పర్లేదు, అతను రిజిస్ట్రేషన్ చేస్తే వేరే వాళ్ళకి పట్టా జరిగిపోతున్నది. ఇది మన జిల్లా స్థాయిలో కానీ ఆర్డీఓల స్థాయిలో కానీ అప్పీలెంట్ అథారిటీ పెట్టి అది వాళ్ళని కూడా మారిస్తే చాలా వాళ్ళకి సమస్యలు మాత్రం పరిష్కారం జరుగుతాయి
అంటే స్థానికంగానే ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు అంటారు? పై స్థాయి వరకు వెళ్లకుండా అక్కడికక్కడే సమస్య తొలగింపు కోసం ఎలాంటి సూచనలు చేస్తున్నారు మీరు?
సార్. అక్కడనే ఇప్పుడు ల్యాండ్ డిస్ప్యూట్ వచ్చిందనుకోండి, ఎంఆర్ఓనే మెయిన్ ఇది అథారిటీ, అతను చేస్తాడు, లేకుంటే ఆర్డీఓ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళ ఆర్డీఓలు మామూలుగా అసలు ఏం పవర్స్ లేకుండా ఉన్నారు, వాళ్ళ స్థాయిలో కొన్ని డిస్పోజ్ అవుతాయి. అదే స్థాయిలో జిల్లాల స్థాయికి వస్తే జాయింట్ కలెక్టర్ ప్రత్యేకంగా రెవెన్యూ వింగ్కి ఒక జాయింట్ అడిషనల్ కలెక్టర్ ఉన్నారు, డెవలప్మెంట్స్కి ఒక అడిషనల్ కలెక్టర్ ఉన్నారు. కాబట్టి రెవెన్యూలో ఇక అడిషనల్ కలెక్టర్ స్థాయిలో డిస్పోజ్ అయితే ఇంకా ప్రజలకు కావాల్సింది ఏముంది సార్? అక్కడ ఎక్కడికో సీసీఎల్ఏ ఆఫీస్ పోవడమో కోర్టుకు పోవడం కాకుండా చాలా సింపుల్గా అయిపోతాయి. కాబట్టి ప్రజలు చాలా హ్యాపీగా ఉంటారు. ప్రాంతీయంగానే ఎక్కడికి ఎక్కడికక్కడ డిస్పోజ్ కావడం అనేది ఇంపార్టెంట్. ఎంఆర్ఓ డిస్పోజ్ చేసిన అనుకోండి, అప్పీలెంట్ అథారిటీ ఆర్డీఓకి పోతుంది, ఆర్డీఓ విచారణ చేస్తాడు, ఆ తర్వాత జాయింట్ కలెక్టర్ గారు చేస్తారు. మోరేవరికి ఇంకా అయితే కలెక్టర్ అంతవరకు చాలు, సీసీఎల్ఏకి పోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఒక సీనియర్ మోస్ట్ కలెక్టర్గా ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు, అక్కడ డిస్పోజ్ అవుతుంది. కాబట్టి ప్రజలు చాలా హ్యాపీగా ఉంటారని చెప్పి మేము అనుకుంటున్నాము. ఈ దిశలోనే ప్రభుత్వం కూడా చేస్తుంది. అదే దాంట్లో ఇప్పుడు చట్టం వస్తే కానీ మనం దాంట్లో ఎంతవరకు మరి ప్రజల యొక్క అభిప్రాయాలను క్రోడీకరించడం జరిగిందనేది మనం చెప్పే అవకాశం ఉంటుంది సార్. విస్తృతంగా చర్చిస్తున్నారు, నో డౌట్. ఒక డెమోక్రటిక్ వేలో వాళ్ళ స్థాయిలో ప్రభుత్వం జిల్లా స్థాయిలో మీటింగులు పెట్టారు, అదేవిధంగా ఇప్పుడు అసెంబ్లీలో ఇంత విస్తృతంగా చర్చిస్తున్నారు. గతంలో లాగా కాకుండా జరుగుతుంది కాబట్టి మనం మంచినే ఆశిద్దామని చెప్పి మేము అనుకుంటున్నాం సార్.
రైట్ చరణ్ గారు, మీరు కంక్లూడ్ చేయండి. పూర్తిగా ఇది సక్సెస్ఫుల్గా అమలు అవ్వాలంటే మీరేం చెప్తారు? ఒక లైన్లో చెప్పేయండి.
సార్, ప్రధానంగా ఇప్పుడు శివశంకర్ గారు చెప్పినట్టు కొత్త సర్వేలకు సంబంధించి కూడా ఆల్రెడీ ప్రభుత్వం ఫైండ్ అవుట్ చేసింది. ఆరు వందల కొత్త సర్వేలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం భావించి ఆ దిశగా <clears throat> తీ ఆరు వందల సర్వేలను తీసుకోవడానికి నోటిఫికేషన్ విడుదల చేసి తక్షణమే రిక్రూట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆల్రెడీ ఆదేశించింది. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో కొత్త సర్వేలు కూడా రాబోతూ ఉన్నారు. ఖచ్చితంగా భూమి విషయంలో ఏ తగాదాలు రాకుండా పరిష్కరించే ప్రయత్నంలో భాగంగా భవిష్యత్తులో ఏమైనా మార్పులు చేస్తే చేయాలంటే కూడా ఖచ్చితంగా చేసే విధంగా ధరణి చట్టం ఉండాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో సమస్యలు రాకుండా చేసే ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వం ఎప్పటికి కూడా ముందే ఉండి ఉండి ఖచ్చితంగా సమస్య పరిష్కరించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది.
రైట్ అండి, ధన్యవాదాలు చరణ్ గారు, శివశంకర్ గారు. నిపుణులు చెప్తున్నదైతే సక్సెస్ఫుల్గా అంతా జరుగుతుంది, అందరికీ విజయమే జరుగుతుంది, చట్టం అందరికీ ఉపయోగకరంగానే ఉంటుంది, సంస్కరణలు అలాగే ఉంటాయని చెప్పి వారు అంటున్నారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.